3వ నెల 2025న రూరల్ ఎస్ఐ దీపికా రెడ్డి మరియు వారి సిబ్బందితో శనిగపురం రోడ్లో ఉండే బాలాజీ గార్డెన్ దగ్గర వెహికల్ తనిఖీ చేస్తుండగా ఒక అనుమానాస్పదమైన వ్యక్తి కనపడ్డాడు. అతన్ని ప్రశ్నించగా సరైన సమాధానం చెప్పలేదు. అతని దగ్గర ఒక బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్ను చెక్ చేయగా అందులోపల ఎండు గంజాయి ఉంది. వెంటనే పంచుల సమక్షం లోపల అటు ఎండు గంజాయిని సీజ్ చేయడం అనేది, దాని యొక్క విలువ సుమారు 10 కిలోల ఎండు గంజాయి, దాని యొక్క విలువ సుమారు 5 లక్షల రూపాయలు ఉంటుంది. అతన్ని విచారించగా తన పేరు బరుణ బరాట్, 20 సంవత్సరాలు, ఒరిస్సాకు చెందినటువంటి వ్యక్తి, గంజాం జిల్లా ఒరిస్సాకు చెందినటువంటి వ్యక్తి. ఇతను సూరత్ లోపల కూలి పని చేస్తాడు. అక్కడ డబ్బులు జీతం సరిపోలేదన్న ఉద్దేశంతో ఇక్కడ ఒరిస్సా నుంచి గంజాయి తీసుకెళ్ళి అక్కడ అమ్ముతుండేవాడు. గతంలో కూడా ఆ విధంగా అమ్మేవాడు. అదే ప్రకారంగా ఈరోజు కూడా ఒక గోపాల్ అనే ఒరిస్సాకు చెందిన వ్యక్తి దగ్గర ఒక 10 కిలోల గాంజా తీసుకొని కోనార్కు ట్రైన్లో ఒరిస్సాలో ట్రైన్ ఎక్కి మన ఇటు నుంచి వెళ్ళి సూరత్కి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే ట్రైన్లో పోలీసులను చూసి భయపడి మహబూబాబాద్లో దిగి అతను వయా తొర్రూరు వరంగల్ వైపు వెళ్తుండగా అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తున్నటువంటి రూరల్ ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి వెళ్ళి ఒక 10 కిలోల ఎండు గాంజా, దాని విలువ సుమారు 5 లక్షలు, ఒక సెల్ ఫోన్ సీజ్ చేయడం జరిగింది. A1 present మా దగ్గర ఉన్నాడు. A2 ముద్దాయి గోపాల్ అనే వ్యక్తి పరారులో ఉన్నాడు. ఈ ఎండు గాంజాను 10 కిలోల ఎండు గాంజాను పట్టుకున్నటువంటి కేసులో ప్రతిభ కనబరిచినటువంటి రూరల్ సిఐ నన్ను మరియు రూరల్ ఎస్ఐ దీపిక, తర్వాత వాళ్ళ సిబ్బంది అందరినీ కూడా మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సార్ అభినందన చేయడం జరిగింది, అభినందించడం జరిగింది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు మళ్ళీ మనం చెప్తాం మంచిది, అది జస్ట్ ట్రయల్. ఓకేనా? ఇంకేమైనా ఉన్నాయా చెరుపులు?
ఓకే సార్, స్టార్ట్ చేయండి.
నిన్నటి రోజు అనగా సాయంత్రం 5 గంటల సమయంలో రూరల్ ఎస్ఐ దీపికా రెడ్డి మరియు వాళ్ళ సిబ్బందితో శనిగపురం రోడ్డు వైపు బాలాజీ గార్డెన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనపడ్డాడు. అతని దగ్గర ఒక బ్యాగ్ ఉంది. అతని పేరు అడగా సరిగా చెప్పట్లేదు. అనుమానాస్పదంగా తిరుగుతున్నారు ఏంటని మనోళ్ళు ఆ వ్యక్తిని అతని దగ్గర ఉన్నటువంటి బ్యాగును చెక్ చేస్తే ఆ బ్యాగ్ లోపల ఎండు గాంజాయి ఉంది, ప్రభుత్వ నిషేధిత ఎండు గాంజాయి ఉంది. అప్పుడు అతని పేరు కనుక్కునగా అతని పేరు బరుణ బరడ్, 25 సంవత్సరాలు, ఒరిస్సాకు చెందినటువంటి వ్యక్తి. అతని గంజాం జిల్లా, ఒరిస్సా. అదేవిధంగా అతని పూర్తి వివరాలు కనుక్కునగా ఏంటి గంజాయి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు అంటే అతను చెప్పిండు, ఒరిస్సా దగ్గర గోపాల్ అనే వ్యక్తి దగ్గర ఇట్టి గాంజాని కొనుగోలు చేసి నేను సూరత్ లోపల పనిచేస్తున్నాను, అక్కడ ఈ తక్కువ జీతం వస్తుంది, సరిపోవట్లేదు, ఈ గాంజా అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో ఒరిస్సా చెందిన గోపాల్ అనే వ్యక్తి దగ్గర ఈ 10 కిలోల ఎండి గాంజా కొనుక్కొని తీసుకొని కోనార్కు ట్రైన్లో ఎక్కి సూరత్ వైపు వెళ్తుంటుంటే ట్రైన్ లోపల పోలీసులు కనపడి భయపడి నన్ను పట్టుకుంటారన్న భయంతో మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో దిగి తొర్రూరు మీదుగా వరంగల్ వైపు వెళ్ళి అక్కడి నుండి సూరత్కి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నా, నేను ఇట్లా దిగి వెళ్తున్నా సార్ అని చెప్పడం జరిగింది.